హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే కొంచెం ఛానల్కి సపోర్టివ్గా ఉంటుంది. అలాగే ఇంకా మంచి మంచి వీడియోస్ లేదంటే ప్రాక్టికల్గా చేసి చూపించడానికి కూడా నాకు ఒక ఇదే సపోర్ట్గా ఉంటుంది అనమాట, ఇంకేం కాదు. ఓకే, ఈరోజు నేను మీకు Undercompensation in A P F C panels last వీడియోలో నేను మీకు చెప్పాను ఓవర్ కంపెన్సే కంపెన్సేషన్ అంటే ఏంటి, దీన్ని మనం ఎలా అవాయిడ్ చేయాలి. ఈరోజు నేను మీకు అండర్ కంపెన్సేషన్ అంటే ఏంటి, అండర్ కంపెన్సేషన్ ఏ విధంగా అవాయిడ్ చేయాలి ఈరోజు నేను మీకు చెప్తాను. అండర్ కంపెన్సేషన్ అంటే ఏంటంటే కొన్ని సందర్భాల్లో APFC రిలే మనం వాడే కెపాసిటర్ బ్యాంక్స్ ఏదైతే రిలే వాడతామో ఆ రిలే అనేది మనకి ఎన్ని కెపాసిటర్ బ్యాంక్స్ని అయితే ఆన్ చేయాలో అన్ని ఆన్ చేయదన్నమాట. సో ఏదో ప్రాబ్లం వల్ల దానివల్ల మనకి ఏమవుద్ది, ఏదైతే మనం Power Factor మెయింటైన్ చేయాలనుకుంటున్నామో అది మెయింటైన్ అవ్వదు. సపోజ్ మీరు పాయింట్ నైన్ నైన్ మెయింటైన్ చేయాలనుకున్నారనుకోండి, ఈ యొక్క ఏపీ APFC రిలే ఏదైతే ఉందో ఆ యొక్క కెపాసిటర్ బ్యాంక్స్కి ఈ యొక్క కమాండ్ ఆన్ అవ్వండి అని ఉండదన్నమాట, అవ్వదన్నమాట లోడుకు తగ్గట్టుగా. సో అప్పుడు ఏమవుద్ది, Power Factor ఏదైతే ఉందో మీరు అనుకున్న Power Factor అనేది మెయింటైన్ అవ్వదు. సో దీన్నే మనం ఏమంటామంటే అండర్ కంపెన్సేషన్ అని అంటాం. ఓకే, ఇది కొన్ని సందర్భాల్లో మాత్రమే జరుగుతుంది, ఎప్పుడు జరగదు, అది గుర్తుంచుకోండి. నెక్స్ట్ దీనివల్ల మనకి ఏమవుతుందంటే, దీనివల్ల మనకి నష్టాలు ఏంటంటే, ఎప్పుడైతే Power Factor అనేది తక్కువగా మెయింటైన్ అయిందో మీకు ఎలక్ట్రిసిటీ బోర్డు ఏదైతే ఉందో మీకు కరెంటు బిల్ వస్తుంది కదా, అందులో ఛార్జెస్ అనేవి చూపిస్తుంది, ఎక్కువ ఎక్కువ ఛార్జెస్ అనేవి చూపిస్తుంది. అలాగే ట్రాన్స్ఫార్మర్ మీద ఎఫెక్ట్ పడుతుంది. ఫైనల్గా ట్రాన్స్ఫార్మర్ యొక్క ఎఫిషియన్సీ కూడా తగ్గిపోద్ది. ఎప్పుడైతే మీకు Power Factor పెరిగి తగ్గిందో మీకు లోడ్ అనేది పెరిగిపోద్ది. ఓకే, సో ఇవన్నీ మీకు Power Factor మీద నేను చాలా వీడియోస్ చేశాను. Power Factor అంటే ఏంటి, ఎలా పనిచేస్తుంది, ఆ వీడియోస్ అయితే చేశాను. అవి చూడండి, నా ఛానల్లో ప్లేలిస్ట్లో ఉంటాయి. ఓకే, అందులో మీకు సుమారుగా ఏడెనిమిది వీడియోలు చేశాను Power Factor మీద. అది చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఓకే, అప్పుడు ఎప్పుడో చేశాను ఫోర్ ఇయర్స్ బ్యాక్. ఇదనమాట అండర్ కంపెన్సేషన్ అంటే ఏంటి. ఇది Power Factor అనేది కరెక్ట్గా మెయింటైన్ అవ్వకపోతే అండర్ కంపెన్సేషన్ అలారం అనేది వస్తుంది. దీనివల్ల మనకి ఎలక్ట్రికల్ ఛార్జెస్ పెరిగిపోతాయి, ట్రాన్స్ఫార్మర్లో ఓవర్లోడ్ అవ్వచ్చు, అలాగే ఎఫిషియన్సీ కూడా తగ్గిపోవచ్చు. సో ఇది ఎందుకు జరుగుతుంది సార్ అని అంటే మళ్ళీ చెప్తున్నాను, ఏదైతే మన Capacitor bank Sizing ఏదైతే ఉందో అది కరెక్ట్గా లోడ్ను బేస్ చేసుకొని డిజైన్ చేయాలి. దాంతోపాటు ఈ యొక్క సిటీ ఏదైతే వాడతామో సిటీ కాయిల్ ఈ లోడుకు తగ్గట్టుగా ఈ యొక్క సిటీ కాయిల్ నుంచే మనం ఈ యొక్క రిలేకి ఇస్తాం అనమాట రెఫరెన్స్ అనేది. ఈ యొక్క సిటీ ఏదైతే ఉందో అది కరెక్ట్గా పనిచేయకపోతే అండర్ కంపన్సేషన్ అలారం కూడా రావచ్చు, ఓవర్ కంపన్సేషన్ కూడా రావచ్చు. ఓకే, ఇది అనమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి మీ యొక్క రిలే ఏదైతే ఉందో అది ప్రోగ్రామింగ్ కరెక్ట్గా చేయకపోతే, క్యాలిబ్రేషన్ అనేది కరెక్ట్గా ఉండాలి. లోడ్ వేరియేషన్స్ వల్ల కూడా ఒక్కొక్కసారి అండర్ కంపన్సేషన్ జరగవచ్చు. ఓకే, దీన్ని మనం ఎలా అవాయిడ్ చేయాలంటే సిటీ కాయిల్ ఏదైతే ఉందో మనం దాన్ని కరెక్ట్గా చెక్ చేసుకోవాలన్నమాట. పొలారిటీస్ ఉంటాయి కదా, ఎస్ వన్ ఎస్ టూ అనేది, ఆ ఎస్ వన్ ఎస్ టూ ఏదైతే మీరు రిలే కనెక్ట్ చేస్తారో ఎస్ టూ ఎస్ వన్ ఇచ్చారనుకోండి ప్రాబ్లం అవుతుంది. ఓకే, మీకు కరెక్ట్గా చూపించదు అనమాట. లోడ్ని తగ్గట్టుగా క్యాప్ రిలే ఏదైతే ఉందో అది ఆన్ ఆఫ్ అవ్వదు. దీంతోపాటు ప్రాపర్ సైజింగ్ చెప్పాను కదా, ప్రాపర్ సైజింగ్ అనేది చేయకపోతే కంపల్సరీగా ఓవర్ కంపెన్సేషన్ అనేది వస్తుంది, అండర్ కంపెన్సేషన్ కూడా వస్తుంది అనమాట. దాంతోపాటు ఎప్పటికప్పుడు మనం ఈ యొక్క మానిటరింగ్ చేస్తూ ఉండాలి. సేమ్ ఓవర్ కంపెన్సేషన్ ఎలా ఉంటుందో అండర్ కంపెన్సేషన్ కూడా అటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇక్కడ ఏంటంటే సిటీని నేను యాడ్ చేశాను అనమాట. ఓకే, సిటీ కాయిల్ అనేది కూడా main important. C T is the foundation of A P F C panel, గుర్తుంచుకోండి. నేను ఈ దీన్ని ఎందుకు వాడానంటే అర్థం చేసుకోండి. సిటీ అనేది లేకపోతే మీకు APFC రిలే అసలు పనిచేయదు. దాని త్రూగానే ఇది రెఫరెన్స్, దాని రెఫరెన్స్ ద్వారాగానే మనకి ఈ లోడుకు తగ్గట్టుగా ఈ కెపాసిటర్స్ని ఆన్ చేస్తుంది అనమాట. ఓకే, సో చాలా చాలా ఇంపార్టెంట్. ఓవర్ కంపెన్సేషన్ వల్ల అనేది, అండర్ కంపెన్సేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. ఓకే, సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అనేది ఇస్తారని అనుకుంటున్నాను. Okay, bye.